Welcome to Rupa's traditional kitchen. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ మ్యాంగో జెల్లీ. ఇది ఒక్క మ్యాంగో ఉంటే చాలండి, చాలా చక్కగా అయిపోతుంది సింపుల్గా. దీన్ని శుభ్రంగా ఇలా పీల్ తీసేసుకొని చేత్తోనే రసాన్ని స్క్వీజ్ చేసుకోవాలి. ఈ విధంగా చాలా స్వీట్గా ఉన్న మ్యాంగో తీసుకుంటే బాగుంటుంది. ఇలా తీసుకున్న రసంలో ఒక 3 టేబుల్ స్పూన్లు షుగర్ వేసుకొని వాటర్ లేకుండా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు బాండీలో కొంచెం వాటర్ వేసుకొని ఈ విధంగా ఈ ప్రిపేర్ పెట్టుకున్న జ్యూస్ని వేసేసుకొని ఒక్క ఉడుకు ఉడికిన తర్వాత ఈ విధంగా జెలిటిన్ని, దాన్నే చైనా గ్రాస్ అంటారండి, శుభ్రంగా లమ్స్ లేకుండా వాటర్లో కలుపుకొని ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఇలా 2 టేబుల్ స్పూన్లు తీసుకొని ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక్క పొంగు వచ్చిన తర్వాత దాన్ని దించేసుకొని ఒక బౌల్లోనికి ట్రాన్స్ఫర్ చేసుకొని దాన్ని ఫ్రీజింగ్ చేసుకోవాలి. చేసుకున్న దాన్ని ఈ విధంగా వేరే బౌల్లోనికి ట్రాన్స్ఫర్ చేసుకొని చక్కగా తీసేసుకోండి. ఇది వెంట వెంటనే తీసుకుంటే బాగుంటుంది, లేకపోతే కరిగిపోతుంది. రెడీ చేసి మీ పిల్లలకి పెట్టేయండి మరి. Thank you.